Everyone, welcome back to my channel. ఈ రోజు నేను చెప్పబోయే టిప్ ఏంటో తెలుసా? సో చాలామంది ఇంట్లో వడలు కానీ గారెలు కానీ ఇలాంటివంతా వండుతూ ఉంటారు కదా. సో అలా ఫ్రై చేసేటప్పుడు వాటిని మనం అలానే తినకూడదు. సో దానివల్ల ఏంటంటే ఎక్సెస్ ఫ్యాట్ అనేది మన బాడీలో ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఆయిల్ కంటెంట్ అనేది మన బాడీలో ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువసార్లు మోషన్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. బాడీకి ఎక్కువగా వేడి చేయడం ఉంటుంది అండ్ కడుపులో ఉబ్బరం ఇలాంటివి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల మీరు అసలు ఈ ఆయిల్ ఎక్కువగా ఉండే గారెల్ని మీరు జస్ట్ ఏం చేయాలంటే అలానే తినకుండా టిష్యూ పేపర్ అయినా సరే ఆ వడల్ని వాటిపైన వేసి అలా ఆ విధంగా తినాలి. లేకపోతే బటర్ టిష్యూ ఉంటుంది, సో దాన్నైనా యూజ్ చేయాలి. లేకపోతే kitchen టవల్ ఉంటుంది, సో దాన్నైనా యూజ్ చేస్తే మీకు ఆ ఆయిల్ అంతా అవి పీల్చుకుంటుంది. సో దానివల్ల వడలు అనేది అప్పుడు తిన్నా సరే మనకు అంతగా ఆయిల్ అనేది మన బాడీకి అనేది ఎక్కువగా తీసుకోదు. సో ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆ చిన్న సపోర్ట్ మన ఛానల్కి అయితే ఇవ్వండి. Thanks for the watching this video.